శ్రీమాత్రే నమః. soundarya lahari ఇరవై ఐదవ శ్లోకము. త్రయాణాం దేవానాం త్రిగుణజనితాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శశ్వత్ ముకులితకరోత్తౌ సమకుటా. శివే ఓ భవానీ, తవ నీ యొక్క త్రిగుణజనితానాం సత్వరజస్తమో గుణముల వలన ఉద్భవించినటువంటి త్రయాణం ముగ్గురైనటువంటి దేవానాం బ్రహ్మ విష్ణు రుద్రులకు తవ నీ యొక్క చరణయోః పాదముల యందు యా పూజ ఏ పూజ విరచిత చేయబడినదో పూజ ఆ పూజయే భవేత్ అగును. తథాహి ఇది యుక్తము ఏలననగా త్వత్పాద నీ పాదములను ఉద్వహనమణిపీఠస్య వహించుచున్నటువంటి రత్నపీఠము యొక్క నికటే సింహాసనము సమీపమునందు శశ్వత్ ఎల్లప్పుడూ ముకులిత మోక్షపడిన కర హస్తముల చేత ఉత్తంస భూషణములుగా గల మకుటాహ కిరీటములు గలవారై ఏతే ఈ త్రిమూర్తులు స్థిత వర్తించుచున్నారు. కాబట్టి ఓ భవానీ, సత్వ రజస్తమో గుణముల వలన జన్మించిన బ్రహ్మ విష్ణు రుద్రులకు నీ పాదములకు చేయు పూజయే పూజ అగుచున్నది, వేరుగా పూజ కాదు. అది యుక్తమే. ఏలననగా నీ పాదములను ఎల్లప్పుడూ వహించు నవరత్న ఖచ్చితమైన పీఠమునకు సమీపమునందు నీ సింహాసమును చెంత చేరి తమ కైమోడ్పులనే మకుటములుగా కలిగిన త్రిమూర్తులు సదా నీ సజ్జనను వర్తించుచున్నారు కదా. త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సత్వరజస్తమో గుణస్వరూపులు. నీవు ఆ గుణములకు అతీతురాలువు. అటువంటి త్రిమూర్తులు నీ మణిమయ పాదపీఠమునకు తమ కిరీటములను తాకించి నమస్కరిస్తున్నారు. త్రిమూర్తుల సృష్టికర్తవు నీవే కదా మాత. ఓ తల్లి, సత్వ రజస్తమో గుణాలకు ప్రతీకైనటువంటి బ్రహ్మ విష్ణు రుద్రులు నీ పాదాలు పట్టుకున్నటువంటినే ఆ రత్నపీఠం దగ్గర కిరీటాలు తీసి తలలు వంచి వినమ్రులై కూర్చుని ఉన్నారు. కాబట్టి వారికి వేరే పూజ లేదు. నీ పాదాలకు జరిగే పూజయే కూడా ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా పూజ అవుతుంది తల్లి. నిన్ను పూజిస్తే గనక సకల దేవతలను పూజించిన ఫలితం చేకూరుతుంది అని చెప్పేసని ఈ యొక్క శ్లోకంలో శంకరుల వారు తెలియజేస్తున్నారు. ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం కూడా మూడు సార్లు కనీసం, కుదిరితే ఇరవై ఒక్క సార్లు ఇరవై ఒక్క రోజుల పాటు పారాయణ చేసుకుని అమ్మవారికి పానకాన్ని నివేదన చేసినట్లయితే గనక ఉన్నత పదవీ లాభము, ఉద్యోగ ప్రాప్తి, పిల్లలకు మంచి భవిష్యత్తు లభిస్తుంది. శ్రీమాత్రే నమః.